ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో kanya రాశి వారికి సంబంధించిన కొన్ని వివరాలు తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా kanya రాశి వారికి ఈ అంశంలో ఏం జరగబోతోంది అంటే ఈ సమయంలో kanya రాశి వారు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు, అలాగే kanya రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం
మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువుగారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు.
సంవత్సరం జులై ఇరవై తొమ్మిది ముప్పైవ తారీఖు యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం kanya రాశి వారికి మిమ్మల్ని namminchi mosam చేయబోతున్నారు ఒక వ్యక్తి. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అయితే ఈ రెండు రోజుల్లో ఎటువంటి అనుకూల పరిస్థితులు మీరు ఎదుర్కోబోతున్నారు, అలాగే ఎలాంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాలి, ఇక మీకు ఎటువంటి పరిస్థితులను దిగమింగగలుగుతారు, అలాగే kanya రాశి వ్యక్తులు ఈ రెండు రోజుల దినఫలాల ప్రకారం ఎటువంటి జాగ్రత్తలు అనేవి పాటించాలి, ఎటువంటి దేవారాధన కూడా చేసుకోవాలి, ఎటువంటి దేవారాధన చేస్తే శుభప్రదమైన ఫలితాలని పొందుతారు, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేస్తే మేం చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా అందుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే kanya రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు kanya రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనిస్తే kanya రాశి వారు బంధాలకి అనుబంధాలకి ప్రాధాన్యతనిస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను అసలు మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైనా కానీ పాత స్నేహితులను బంధాలను కానీ అసలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించుకున్న తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. ఇక వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, స్వభావాన్ని బట్టి అంచనా వేసుకోవచ్చు.
పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ యొక్క కన్యరాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యమైన విషయంలోకి వస్తే కనుక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జులై ఇరవై తొమ్మిది ముప్పైవ తారీఖుల రోజున కన్యరాశి వ్యక్తులు ఒక వ్యక్తి చేతిలో మోసపోబోతున్నారు. కాబట్టి మీరు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా మీరు మోసపోయే ప్రమాదం అయితే ఎక్కువగా ఉంది కాబట్టి మీరు అతిపెద్ద కష్టంలోకి నెట్టివేయబడే అవకాశాలు అయితే ఉన్నాయి. అతిపెద్ద సమస్య మీకు ఎదురు కాబోతోంది, జాగ్రత్తగా ఉండండి. మీరు చేసేటువంటి ఒక చిన్న పొరపాటు, ఆలోచించకుండా తీసుకునే ఒక చిన్న నిర్ణయం ఏదైతే ఉందో అది మీకు లేనిపోని అవాంతరాలను, సమస్యలను తెచ్చిపెట్టే అవకాశాలు ఉన్నాయి. చాలా రోజులుగా మీరు చెడుని కోరుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు అటువంటి ఒక చిన్న మిస్టేక్ అనేది అవగాహన పరచడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీకు ఒక అతిపెద్ద సమస్య సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరు చేసే ఏ పని ముందైనా సరే ఆలోచించి ఆచితూచి వ్యవహరించడం చాలా ఉత్తమం. మీరు అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్లడం, నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. ఇక మీరు కన్య రాశి వారి అంశంలో జరిగిన మీ యొక్క జూలై ఇరవై తొమ్మిది ముప్పైవ తారీఖుల రోజున ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, ఈ రోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక కన్య రాశి వారి యొక్క జీవితంలో మెలకువలు నేర్చుకునే అవకాశం, మీ యొక్క ముందుకు రాబోయే అవకాశాలు సద్వినియోగం చేసుకోండి ఆ అవకాశాన్ని. కాబట్టి అలా సద్వినియోగం చేసుకోవడం ద్వారా మీకు అత్యద్భుతమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా పొందుతారు. అయితే కన్య రాశి వారు వ్యాపారపరమైనటువంటి విషయాల్లో కొన్ని నిర్ణయాలు అయితే తీసుకుంటారు. అయితే ఈ రోజు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు మేలు చేసే విధంగా ఉండబోతోందని చెప్పుకోవాలి. అలాగే కన్య రాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళ జీవితంలో కొన్ని ప్రశంసలు అనేవి దక్కుతాయి. ఇప్పుడు అనుకూలంగా వీరికి మారబోతోంది అంతా. అలాగే కన్య రాశి వారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి కాస్త ఊరట అయితే లభించబోతోంది. అవకాశాలు కూడా ఉన్నాయి. మీ యొక్క సంతానం కారణంగా మీరు ఒక విషయంలో గర్వపడే పరిస్థితి నెలకొనబడుతుంది. ఇక ఈ రోజు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే మీరు ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అలాగే కన్య రాశి వారికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైనా చాలా రోజులుగా వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతోంది. అంటే ఒక సంబంధానికి సంబంధించినటువంటి రెమ్యునరేషన్ మీరు రిసీవ్ చేసుకుంటారు. మధ్యవర్తుల ద్వారా కానీ మ్యారేజ్ బ్యూరో ద్వారా కానీ ఈ సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా కానీ మీరు ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోండి. ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చెయ్యవనే విషయాన్ని గమనించాలి. అలాగే కన్య రాశికి చెందినటువంటి వ్యక్తులకు ఏకపక్ష నిర్ణయాల వల్ల మోసపోయే ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే అన్యోన్ నంబర్తో ఏవైనా కాల్స్ వచ్చినా మీకు తెలియని వ్యక్తుల నుండి ఒక ఫోన్ కాల్ అయితే రాబోతోంది. అలా కాల్ వచ్చినప్పుడు అటెండ్ చేయకపోవడమే ఉత్తమం. ఎందుకంటే ఈ రెండు రోజుల దినఫలాల ప్రకారం మీ యొక్క ఫోన్ కాల్ ద్వారా మీకు ఒక పెద్ద సమస్య అనేది రాబోతుందని సూచిస్తుంది. అయితే ఈ కన్యరాశి వ్యక్తులు ఎవరైతే మీ యొక్క తల్లిదండ్రులతో కానీ, సంతానంతో కానీ, లేదా మీ యొక్క తోబుట్టులతో కానీ చిన్న చిన్న సమస్యలు అయితే ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రోజు మీకు ఒక మంచి అవకాశం మిమ్మల్ని అభివృద్ధి పథకంలో
ముందుకు తీసుకువెళ్లే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ఫలితాలు, ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి. ఇక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జులై ఇరవై తొమ్మిది ముప్పైవ తారీఖుల రోజున మీకు అనేది అంటే ఈ రెండు రోజులు అనేవి కన్యరాశి వ్యక్తులకి చాలా వరకు అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా అవసరం. షూరిటీ సంతకాల విషయంలో ఆలోచించకుండా మీరు తీసుకునే నిర్ణయాలు కూడా మీకు నష్టాలను తెచ్చిపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అప్రమత్తం అనేది మీకు చాలా అవసరం. ఈ అంశంలో కన్యరాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు శివారాధన మేలు చేస్తుంది. అంతేకాకుండా విష్ణు సహస్రనామం అనేది కూడా మేలు చేస్తుంది. అంతేకాకుండా కన్యరాశి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం గనక మనం మరోసారి పునరాలోచితం చేస్తే గనక వీరు చాలా ఆకర్షంగా కనిపిస్తారు. అంతేకాకుండా ఎదుటి వారిని తమ మాట చాతుర్యంతో ఇట్టి ఆకర్షిస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరు చూడ్డానికి ఎంత ఆకర్షణీయంగా ఉంటారో వీరి మాట తీరు అనేది కూడా అంతే ఆకర్షణీయంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకోవాలి అంటే వీరికి అందంపై మక్కువ ఎక్కువగా ఉంటుంది. అంటే నేను ఎప్పటికీ అందంగా కనిపించాలి, వీళ్ళ ఏజ్ ఏదైనా సరే ఆ ఏజ్ని తక్కువ చేసి చూపించే విధంగా వీరి అందాన్ని మెయింటైన్ చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి కన్యరాశి వ్యక్తులకి ఆకర్షణీయంగా మాట్లాడడం పెద్ద గొప్పేమీ కాదు. కాబట్టి వీరు ఏం మాట్లాడినా ఆకర్షణీయంగా అనిపిస్తుంది. అంటే ఎదుటి వారికి వీరి యొక్క మాట తీరు అలాగే వీరి వాక్చాతుర్యం అంతా వింటూ ఉంటే ఇంకా వారితో అలాగే మాట్లాడాలి, ఆ కన్వర్జేషన్ని ఇంకా పొడిగించాలి అనే విధంగా వారి యొక్క మైండ్ సెట్ మారిపోతుంది. అంతలా వీరు మనుషుల్ని ప్రభావితం చేస్తారు, ఆకర్షితుల్ని చేస్తారు వీరి మాట తీరుతో అని చెప్పుకోవచ్చు. కాబట్టి కన్యరాశి వారితో చాలా జాగ్రత్తగా ఉండొచ్చు ఎదుటివారు. ఎందుకంటే వీరి యొక్క మాట చాతుర్యంతోనే ఎదుటి వారిని ఎక్కడ కొట్టాలో అక్కడ కొడతారు. ఇక అంతేకాకుండా వీరికి మంచి జరగాలి అంటే శివారాధనతో పాటు విష్ణు సహస్రనామ పారాయణం అనేది చాలా అంటే చాలా మేలు చేస్తుంది. అంతేకాకుండా శుభ తిథి ఉన్న మంగళవారం రోజున ఒక పొడవాటి శాలువాని హనుమంతునికి సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చెయ్యండి. అంతేకాకుండా పేదలకు పాదరక్షకాలు, గురువులకు దానం చెయ్యండి. మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుతారు. అలాగే మీరు ఉదయం సూర్య నమస్కారం చేసుకోండి. సూర్యాష్టకం చదవడం వల్ల కూడా మంచి ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. సో ఇదండి మనం ఈ రోజు కన్యరాశి వారి గురించి తెలుసుకోవాలి అనుకుంటున్న మరీ ముఖ్యమైన విషయాలు. అంతేకాకుండా కన్యరాశి వ్యక్తులు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఏ విషయంలో వీరు మెలకువలు నేర్చుకోవాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.